రోజు నిమజ్జనం ఉంది సార్ రేపు.
ఓకే.
ఆవులు కానీ కుక్కలు కానీ చాలా విపరీతంగా రోడ్ల పైన తిరుగుతున్నాయి సార్. ఎటువంటి యాక్షన్ లేదు సార్ దీని మీద. ఇంకోటి వచ్చేసి ఇక్కడ పరిశ్రమల కాడ Urdu school, Telugu medium school పిల్లలకి కొరకడం జరిగింది, పిల్లలు చనిపోవడం కూడా జరిగింది. అయినా నో రెస్పాన్స్ సార్. ఇంకోటి ఏమంటే ఇంతకు ముందు కూడా ఒక మేకని కోసి మేక కూడా చనిపోవడం జరిగింది. నాలుగు కుక్కలు వారి చేసి చంపడం జరిగింది. మన ధీమా సర్కిల్ కాడ చూస్తే విచ్చలవిడిగా పొద్దున్న చూస్తే విచ్చలవిడిగా కుక్కలు ఉంటాయి సార్. వెళ్ళే ఫోర్ వీలర్ తిరుగుతా వాళ్ళకి తెలుసు, టూ వీలర్ తిరిగే వాళ్ళకి తెలుస్తుంది. యాక్సిడెంట్ విపరీతంగా అవుతున్నాయి. ప్రజలు చాలా ఆందోళన పడుతున్నారు. ఆవుల్లో యజమానులు కూడా మన హెల్త్ ఇన్స్పెక్టర్ గారు కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. కానీ ఆయన మీద దాడి చేయడానికి యజమానులు ప్రయత్నించారు సార్. 3 టౌన్ వరకు పోయినారు. అయినా కూడా కొంతమంది నాయకుల ఫోన్లతో ఆయన అంటే వాళ్ళ యజమానులను పట్టుకోవడం లేకుండా ఏడ్చడం జరిగింది. ఎప్పుడైనా ఏమన్నా మార్పు జరుగుతుంది సార్? ఎందుకంటే చాలా విపరీతంగా ప్రజలు ఆందోళన పడుతున్నారు వాళ్ళ గురించి. దీని గురించి మీరు ఏమన్నా?
మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గణనాయకుడు విఘ్నేశ్వరుని యొక్క మరి నిమజ్జన కార్యక్రమం 31 తేదీ అంటే రేపటి దినం ఉంది. అయితే దీని మీరు సూచించినట్లు కొన్ని ఉన్నాయి సమస్యలు. ఆ దారి పొడవునా కుక్కలు కానీ లేకపోతే మిగతా పశువులు కానీ ఇవన్నీ అడ్డం వస్తాయని చెప్తున్నారు. తప్పకుండా కమిషనర్ గారికి కానీ లేకపోతే ఇందాక హాజరైనటువంటి మేమందరూ కూడా ఈ కౌన్సిల్ తరఫున ఈ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలని కూడా మేము నిర్ణయం తీసుకుంటాం. మీరు ఏదైతే సూచించారో ఈ మీ మీటింగ్ అయిన తర్వాత ఇప్పుడు భోజనం విరామం తర్వాత కమిషనర్ గారికి ఆయన దృష్టికి తీసుకెళ్లి మీరు సూచించినటువంటి సమస్యను పరిష్కారం చూపిస్తామని తెలియజేస్తాం.
సార్, మన ఆదోని మున్సిపాలిటీ గ్రేడ్ 1 హోదా కోల్పోవడానికి కారణం ఏమి సార్? దానిపైన మీ స్పందన. పక్కా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గ్రేడ్ 1 హోదా దక్కించుకున్నారు వాళ్ళు.
దీనికి
మన మున్సిపాలిటీ ఎందుకంత
ఆదోని మున్సిపాలిటీ మీ అందరికీ తెలుసు, 135 ఏళ్ళ చరిత్ర ఉంది. అంటే బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా ఉంది. మరి సెకండ్ బాంబే కూడా ఉంది. సెకండ్ బాంబే పేరు కూడా పోయింది.
పేరుకు ఉంది సార్, కానీ వచ్చే
గ్రేడ్ 1 పోయింది, సెకండ్ బాంబే పేరు పోయింది. దీనికి కారణాలు మీ అందరికీ తెలుసు. మరి కారణాలు మనం తవ్వుతూ పోయే కొద్దీ మళ్ళీ అవి ఇష్యూస్ అవుతాయి కాబట్టి ఆ జోలి పోకుండా మళ్ళీ సెకండ్ బాంబే చేయడానికి ఏం చేయాలి? మరి ఇంకా కౌన్సిల్ 6 నెలలు ఉంటుంది. మేమందరూ కూడా ఏకగ్రీవంగా ఆదోని సెకండ్ బాంబే చేయడానికి మీరు అన్నట్లు గ్రేడ్ 1 మున్సిపాలిటీ చేయడానికి ఏం చేయాలనేది కూడా ఖచ్చితంగా డిస్కస్ చేస్తాం, ప్రతిపాదనలు పంపుతాం. గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కూడా ఈ గ్రేడ్ 1 మున్సిపాలిటీ చేయడానికి అందరూ ఏకమై ఖచ్చితంగా గ్రేడ్ 1 సాధిస్తాం. ఈ 4 సంవత్సరాలు మరి ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, ఆదోని జిల్లా కాబోతుంది. ప్రతిపాదన మీ అందరికీ తెలుసు. సెకండ్ బాంబే కావడానికి కూడా ఆదోని చేయడానికి కూడా మేము మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ అఫిషియో మెంబర్గా ఆదోని మున్సిపాలిటీలో సభ్యుడిగా నమోదు చేసుకోమని ఆదేశించారు. ఆయన ఆదేశానుసారం ఈరోజు ఎక్స్అఫిషియో మెంబర్గా నేను ఫస్ట్ మీటింగ్ రావడం జరిగింది. మీటింగ్కు వచ్చిన వెంటనే చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్స్, కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా నాకు సాదరంగా స్వాగతం పలికి మరి ఘనంగా సన్మానించారు. వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి ఈరోజు నన్ను సన్మానించినటువంటి చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్స్, మొత్తం హాజరైనటువంటి కౌన్సిల్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, కౌన్సిల్ సమావేశంలో దాదాపు 12 అంశాలు, టేబుల్ ఐటమ్ 2, మొత్తం 14 అంశాల మీద చర్చ జరిగింది. అవి కాకుండా కనీస అవసరమైనటువంటి తాగునీరు సమస్య గురించి కూడా వచ్చింది. ఖచ్చితంగా ఆదోని ప్రజలందరూ కూడా ఈ తాగునీరు సమస్య లేకుండా చేయాలనేసి కూడా అందరూ ఏకగ్రీవంగా ఆదోని మళ్ళా ఏ విధంగా అందాల మీద ఎక్కించాలి, అందరూ ఏకమై పార్టీలు రహితంగా పోరాడాలి, ఆదోని ప్రజలకు ఏం సమస్య వచ్చినా కూడా చేయాలనేది కూడా ప్రధానంగా వచ్చింది. అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఇంకొక బాధ్యత నా భుజస్కంధాల మీద కూడా ఉంచారు. ఇప్పుడున్నటువంటి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పిన అంశాలు చాలా దాదాపు 7-8 అంశాలు వచ్చినాయి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.